మీకు లైఫ్లో ఉపయోగపడే ట్రిక్స్ నేను కొన్ని చెప్తాను. అలాగే వీడియోలు చాలామంది ఎడిటింగ్ చేస్తారు. సో ఇప్పుడు దూరం ఉన్న వ్యక్తిని ఒకవేళ ఆ వాయిస్ మనకు రాదు కదా, మరి ఏదైనా మైక్ కొనుక్కోవాలా లేకపోతే ఏదైనా యాప్ ఉపయోగించాలా అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అట్లాంటి వారి కోసం నేను చెప్తున్నా. ఇంకొక మొబైల్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ మొబైల్తోని మనం వీడియో తీసుకున్నప్పుడు ఇంకొక మొబైల్తోని ఆ మనము ఆ మొబైల్లో మన మొబైల్ రికార్డర్ అని ఉంటుంది కదా, మనం మన ఫోన్తో నచ్చిన యాప్ డైరెక్ట్ ఓన్గా ఉంటుంది కదా, దాంట్లో వెళ్ళి దాంట్లో రికార్డింగ్ ఆప్షన్ని స్టార్ట్ చేసుకొని మన ఫోన్ పట్టుకొని వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మాట్లాడిందంతా అతను మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయినాక అట్లా ఒక ఆరు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ రికార్డ్ అయిన తర్వాత అక్కడ ఏం సంభాషణ జరిగింది, అక్కడ ఏం మాట్లాడినాం అని చెప్పేసి ఈ ప్రజెంట్ ఈ వీడియోలో చూ చూపిస్తుంది మనం అక్కడ పోయి మాట్లాడుతున్నాం అని చెప్పేసి. కానీ అక్కడ ఉన్న మాటలు రికార్డింగ్ తీసుకొచ్చి ఈ వీడియో కింద యాడ్ చేసుకోవడం సహజంగా అందరికీ తెలుసు, కానీ రికార్డింగ్ ఎలా చేయాలో తెలియదు. సో ఇప్పుడు నేను చెప్పినట్టు రికార్డింగ్ చేసుకోండి. అలాగే <clears throat> చాలామందికి ఇది ఒక డౌట్ కూడా ఉంటుంది, అన్న నేను ఆల్రెడీ అట్లా రికార్డింగ్ చేసిన పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఆల్రెడీ రికార్డింగ్ చేసిన, కానీ అది వాట్సాప్లో పంపితే పోవట్లేదు, అలాగే వీడియోకి పెడితే కూడా రావట్లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో అంటే అంటున్నారంటే ఎవరు అనలేదు, కానీ ఇట్లా డౌట్లు వస్తాయి చాలామంది, ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. ఇది మీరు అక్కడ రికార్డింగ్ యాప్ ఓపెన్ చేసినప్పుడు మీ రికార్డింగ్ అనేది ఉంటుంది కదా, పదకొండు నిమిషాలు ఇరవై నిమిషాలు అని చెప్పేసి, దానిని పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, త్రీ డాట్స్ వచ్చిన తర్వాత రీనేమ్ అని ఉంటుంది. ఆ రీనేమ్లో మీరు ఒక పేరు దాన్ని ఫిట్ చేయాలి. అంటే మీకు మీకు నచ్చిన పేరు ఏదైనా ఒకటి ఫిట్ చేయండి. ఫిట్ చేసినప్పుడే అది మీకు అవైలబుల్ వాట్సాప్లో పంపగలిగేటట్టు తయారవుతుంది. అలాగే అది మీకు ఎనబుల్ అవుతుంది. అంటే ఈ ఈ వాయిస్ సే సేవ్ చేసుకున్నాడు కాబట్టి ఎక్కడైనా పంపచ్చు అని చెప్పేసి అవుతుంది అన్నట్టు. సో అప్పుడు మీకు డైరెక్ట్ మ్యూజిక్ సాంగ్స్ ఉంటాయి కదా, మ్యూజిక్ సాంగ్ అనేది ఒక యాప్ ఉంటుంది కదా, దాంట్లో వత్తంగానే మన పాటలన్నీ షో చేస్తాయి కదా, ఆ పాటలతో పాటు ఇంకా పైనకి ఇట్లా మళ్ళీ కిందికి అంటా ఉండాలి, రిఫ్రెష్ చేస్తూ ఉండాలి. సో ఆ పైనకే దిగుతుంది, మీరు ఏదైతే ఫిట్ చేసిర్రో ఆ పేరు మళ్ళీ పైన దిగుతుంది ఫ్రెష్గా. సో ఇట్లా చాలామందికి ఈ విషయం తెలియదు, నాకు కూడా తెలియకపోతుండే, కానీ నాకు రీసెంట్గా చేసిన కాబట్టి నాకు తెలిసింది. ఈ విషయం మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చెప్పిన. ఇంతే, చాలా సింపుల్. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడంలో అంటే ఇన్షాట్ అనేది ఒక యాప్ ఉంటుంది. సేమ్ మన ఇన్స్టాగ్రామ్ లెక్క ఒక డబ్బా ఆకారంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే దాంట్లోనే ఎడిటింగ్ చేసుకుంటున్నా వీడియోలు. ఎడిటింగ్ అంటే నేను ఏమి ఎక్కువ చేయట్లేదు, జస్ట్ ఆ వీడియోని పెడుతున్నా, లాస్ట్ రెండు మూడు సెకండ్లు మూడు ఫస్ట్ రెండు మూడు సెకండ్లు కట్ చేస్తున్నా, కట్ చేసి పెడుతున్నా అంతే. నేను ఎక్కువ కలర్సు మీరు అందరు చూసే ఉంటారు వీడియోలు. మనకు అట్లా ఎడిట్ ఎడిట్ చేయొచ్చు, కాకపోతే మనకు టైం ఉంటలేదు కదా. మనం అందుకే మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ ఏం చెప్పారు, ఇట్లా వీడియోస్ అట్లా ఉండద్దు ఇట్లా ఉండద్దు మంచిగా ఉండాలి అని చెప్పేసి ఏఐ ద్వారా క్రియేట్ చేసిన వాళ్ళు పోతున్నాయి అని చెప్పేసి అట్లా ఇట్లా అంటారు కదా. సో దానివల్ల కొంచెం మనము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మనం ఇన్ని రోజులు కష్ట ఫలి పడ్డ కష్టము వృధా కావద్దు. ఎందుకంటే మనల్ని నమ్ముకొని చాలామంది మన వీడియోలు చూస్తారు కదా. మన అందరికీ ఏదైనా ఒక న్యాయం జరిపించాలి అనే ఉద్దేశంతో నేను కమ్యూనిటీ గైడ్ లైన్స్ను పాటిస్తూ అలా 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 వెళ్తూ ఉన్నా. మీరు కూడా ఆశీర్వదించండి. ఓకే, ఇంకా మన డౌట్లు ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను మీకు క్లారిఫై చేసేందుకు ప్రయత్నం చేస్తాను. నాకు తెలియకుండా కానీ తెలుసుకొని మరీ ప్రయత్నం చేస్తాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశము. కానీ చాలామంది వట్టిగా ఉండకండి, పని చేసుకునే వాళ్ళు పని చేసుకోండి. పని చేసుకోవడం కష్టంగా అవుతుందన్న అని చెప్పేసి వాళ్ళు యూట్యూబ్ క్రియేట్ చేసుకోండి. ఇమీడియట్గా యూట్యూబ్ క్రియేట్ చేసుకోండి. యూట్యూబ్ వల్ల కూడా చాలా లాభం ఉంటుంది. ఆ లాభాన్ని మన కోసం కాకుండా ప్రజల కోసం ఉపయోగించుకుంటే కూడా మంచిగా ఉంటుంది. కానీ చాలామంది ఎవరి స్వార్థం వాళ్ళది, ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకోండి, సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకోండి. కానీ ఎవరి మనస్తత్వం వాళ్ళది. ఇప్పుడు నువ్వు ఇట్లా మారు అట్లా మారు అంటే ఆ అనే రైట్స్ మనకు లేవు, అండ్ వాళ్ళకి చెప్పే అధికారం కూడా ఎవరికి లేదు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేనేం చెప్తున్నా అంటే యూట్యూబ్ క్రియేట్ చేసుకోండి. మళ్ళీ పాస్వర్డ్స్ ఉంటాయి, పాస్వర్డ్స్ రాసుకోవాలి. ఐదు ఆరు రకాల పాస్వర్డ్స్ ఉంటాయి. పాస్వర్డ్స్ రాసుకోండి మీరు కొత్త జీమెయిల్ క్రియేట్ చేసుకోండి, మీరు యూట్యూబ్ క్రియేట్ చేయకూడదు. ఎందుకంటే కౌశిక్ మరిడి అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఈ కౌశిక్ చేస్తాడు కదా వీడియోలు, అతనిది యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలనేది అతనిది ఒక వీడియో ఉంది. ఆ వీడియో చూడండి, ట్వంటీ వన్ మినిట్స్ ఏముంటుంది. ఆయన వీడియో మొత్తం చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లాంటి విషయాలు ఎవరు చెప్పరు, కానీ నేను మన మీకోసం మన కోసం చెప్తున్నా. ఓకేనా? యూట్యూబ్ క్రియేట్ చేసుకోండి.